Hi friends, welcome to RRK Properties Nellore. Friends, మీకోసం అయితే ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చామండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చామండి. ఈ ప్లాట్ వచ్చి పడారుపల్లి ఏరియాలో వస్తుంది. ఈ ప్లాటు 45 అంకణాల ఓపెన్ సైట్. చూడండి, చుట్టుపక్కల మంచి మంచి హౌసెస్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, చాలా మంచి ప్రైమ్ లొకేషను, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు మినీ బైపాస్కి చాలా దగ్గరగా ఉంటుంది, బీవీ నగర్ మినీ బైపాస్కి. చూడండి, మీకు కూడా కనిపిస్తూ ఉంటుంది అక్కడ. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇదే అండి ప్లాట్ వచ్చి. ఈ ప్లాట్ మెజర్మెంట్లు వచ్చి 40కి 80 కొలతలు, 40కి 80 కొలతలు వస్తున్నాయండి. ఈ ప్లాట్కి రెండు వైపులా రోడ్లు ఉన్నాయి. ఉత్తరము, దక్షిణము రెండు వైపులా రోడ్లు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్. ఇప్పటికిప్పటికి మీరు ఇల్లులు కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, ఏదైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. మంచి ప్లేస్, మంచి మెజర్మెంట్లతో కూడిన సైట్ అండి. చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నారు, లోపల బోరు కూడా వేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి మనీ is urgent అయ్యి కొద్దిగా అమ్మేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఎవరైనా సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ అంకణం వచ్చి 2 లక్షల నుంచి 2.5 లక్షల దాకా ఉంటుంది. మీరు అయినా విచారించుకోవచ్చు, ఎవరినైనా అడగవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు చూడండి, ఇక్కడ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఈ ప్లాటు వాళ్ళు ఫైనల్గా 1,75,000కి ఇస్తా అంటున్నారు. ఏదైనా కూర్చొని మాట్లాడితే ఏదైనా నెగోషియబుల్ ఉండొచ్చేమో. అది కూడా కరెక్ట్గా మేము గ్యారంటీ అయితే మేము చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు మాకు చెప్పింది అయితే వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పారండి. ఫైనల్ రేట్ చెప్పారు. ఈ రేటుకి అయితే మేము ఇస్తామండి, ఎవరైనా ఉంటే తీసుకురండి అని చెప్పి చెప్పారు. ఈ ప్లాట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా బాగుంటుంది. ఇది టూ సైడ్స్ రోడ్డు కలిగిన ప్లాట్ కాబట్టి చాలా బాగుంటుంది. 30 అడుగుల రోడ్లే అండి. చూడండి, ఇవన్నీ ప్లాట్లు ఓపెన్ ప్లాట్లు, చుట్టూ హౌసెస్ ఉంటాయి. బాగా మంచి బాగుంటుంది, మంచి ఏరియా బాగుంటుంది. ఈ ప్లాట్ విషయానికి వస్తే పక్కా జెన్యూన్ పట్టా అండి, రైతు పట్టాను. ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు లోన్ కూడా వస్తుంది. ఏ బ్యాంక్లో అయినా లోన్ వస్తుంది. సైట్ ఫర్ కన్స్ట్రక్షన్ కింద తీసుకున్న లోన్ వస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. పక్కా డాక్యుమెంటు, ఎలాంటి ఈదు పోట్లు అలాంటివి ఏం లేవు. ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లాట్ మాత్రం మంచి ఏరియాలో ఉంటుంది. ఈ ప్లాట్ని ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. చాలా ఎక్సలెంట్ ప్లాటు. ఈ యొక్క మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వద్ద మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇలాంటి ఓపెన్ ప్లాట్లే కాకుండా హౌసెస్ కూడా చాలా ఉన్నాయండి. 5 లక్షల నుంచి 5 కోట్ల దాకా ప్రాపర్టీస్ ఉన్నాయి. మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. మీకు ఎనీ ఏరియా, ఏ ఏరియాలో అయినా సరే మా దగ్గర ప్రాపర్టీస్ అయితే అండి. మమ్మల్ని సంప్రదించండి. Thank you friends.